ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ల్యాండ్ సర్వే అధికారుల నిర్లక్ష్యం వల్ల తన పొలంలోని కొంత భాగాన్ని నష్టపోవాల్సి వస్తుందని మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ మండలం గుండ్ల పొట్లపల్లి గ్రామానికి చెందిన రాజశేఖర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ సర్వే ఉండగా కొంతమంది ప్రైవేటు వ్యక్తుల చేత సర్వే చేయడం వలన సర్వేలో అక్రమాలు జరిగాయని, సర్వే అధికారులపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ రాజాపూర్ మండల తహసీల్దార్కు ఆయన విన్నవించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజాపూర్ మండలంలో పనిచేస్తున్న ల్యాండ్ సర్వేని ఇక్కడి నుండి బదిలీ చేయాలని ఆయన కోరారు. సర్వేలు నిజాయితీగా, నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్లు చేయాలని, లేదంటే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని ఆయన తెలిపారు.
నా పేరు రాజశేఖర్ రెడ్డి. మా గ్రామం గుండ్లపట్లపల్లి. మా ఫాదర్ పేరు జగ్గారెడ్డి. గతంలో two months back one twenty eight survey number Divya madam surveyor గారు కొలవడం జరిగింది. అప్పట్లో నేను ఖండించాను, మేడం ఇది సర్వే రాంగు చేస్తున్నారు, ఈ క్లారిటీ ఏమని అన్నాను. ఓసారి మళ్ళీ ఫీల్డ్కి వచ్చారు. మేము ఇట్లా చేయము, మీరు ఫీజు కట్టుకుంటే, మీ సర్వే నెంబర్ ఫీజు కట్టుకుంటే మేము సర్వే చేస్తామన్నారు. మేము అలాగే మేడం గారు చెప్పినట్లు వన్ ట్వంటీ నైన్ సర్వే నెంబర్కు ఫీజు కట్టాము. మేడం గారు June twenty twenty four eight పద్దెనిమిదవ తేదీకి టైం ఇచ్చారు. పద్దెనిమిదవ తేదీ ఫీల్డ్కు సర్వే చేయడానికి వచ్చారు. మేడం మేడం గారు సర్వే చే చేశారు. నేను ఫస్టే ఎంఆర్ఓ వారికి నేను వీడియో తీసుకుంటాను, ప్లస్ అద్దు రాయి టు రాయి అద్దు టు అద్దు ఎక్స్ప్లెయిన్ చేసి సర్వే చేయాలని మేడం గారు చెప్పాను. మేడం గారు ఫీల్డ్కి వచ్చాక మేము అడిగితే మేము అలా ఏం చెప్పమండి, తర్వాత చేసినాక చూపిస్తాము అని చెప్పడం జరిగింది.
మేడం పేరు?
దివ్య మేడం, సర్వే సర్వే గారు దివ్య. ఆమె మేడం గారు వెనుక ప్రైవేటు వ్యక్తులు శివ, ఇంకో అతని పేరు ఐడియా లేదు, వీళ్ళిద్దరు వ్యక్తులు ఉంటారు. డిజిటల్ సర్వే ద్వారా చేస్తా అని చెప్పి చేయించా చేయించాను. చేశాక one twenty eight plus one థర్టీకి మధ్య గల లాంగ్ లో పొరపాటు అనేది క్లారిటీ కనబడ్డది. స్ట్రేట్గా ఉండవలసింది క్రాస్గా కొలవడం జరిగింది. మేడం సర్వే నెంబరు పద్దెనిమిది ఎకరాల ముప్పై మూడు గుంటలు, టీపెన్ ప్రకారం వచ్చేసి పంతొమ్మిది ఎకరాల ముప్పై గుంటలు, one twenty nine survey చేయడం జరిగింది.
సర్వే నంబరు ఎన్ని ఎకరాలు? సర్వే నంబరు
రాంగ్ కొలవడం వల్ల వల్ల దాదాపు పది పదిహేను గుంటలు మాకు పక్క పట్టదారులకు పోవడం జరిగింది. ఈమెపై చట్టపరమైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయగలరని, ఇలాంటి సర్వేలను మండలానికి కేటాయించకూడదని, మంచి అనుభవజ్ఞులైన సర్వేలను మాత్రమే మండలానికి కేటాయించాలి. ప్లస్ వెనక సర్వేరు వెనుక ప్రైవేట్ వ్యక్తులు ఉండడం వల్ల చాలా ఫ్రాడింగ్ జరగడం జరుగుతుంది.
ఏం జరిగింది మీకు సర్వేలో?
పొరపాటు కొలతల్లో తేడా వచ్చింది.
ఎట్లా?
లా రాంగ్ ఒక స్టేట్ ఉండే లైను క్రాస్ కొలవడం వల్ల ఇంకో రాయి మధ్యలో ఇంకో రాయి కష్టపెట్టి సైడ్కి తీసుకోవడం వల్ల తప్పు వచ్చింది. నాతో వీడియో సహా సహా ఉంది.
మీకు ఏం న్యాయం కావాలి ఇప్పుడు?
మాకు సరైన కొలత జరగాలి, సరైన మాకు పోయిన విస్తీర్ణం మాకు కలగాలి కలవాలి.
ఇప్పుడు తహసీల్దార్ని కలిసినారు కదా, ఏమన్నారు?
మా పిలిచి మాట్లాడుతున్నాం, జేడీ పెట్టుకొని జేడీ పెట్టుకొని అట్లనే మేము ప్రతి చిన్నదానికి మాకు ఏడీ జేడీలకు పోతే మాకు జరిగి న్యాయం జరగదు, మా ఖర్చుతో కూడిన వ్యవహారం అయితే తప్పితే రైతులు అంత పెట్టుబడి పెట్టుకోలేము. కాబట్టి సర్వేయర్ మండలంలో సర్వేయర్గా అయిన అనుభవస్తులైన సర్వేయర్లు ఉంటేనే మంచిది. మంచి సర్వే నైపుణ్యత కూడిన సర్వేయర్లతోనే మాకు సర్వే చేయించగలరని తహసీల్దార్ గారికి, కలెక్టర్ గారికి గారికి సంబంధించిన అధికారులకు విజ్ఞప్తి చేయగలరు.
ఇప్పుడు ఎవరికి ఫిర్యాదు చేయాలని వచ్చినారు మీరు?
ఎంఆర్ఓ గారికి. ఆయన పట్టించు ఆయన పట్టించుకునే యెడల సంబంధిత అధికారులకు అందరికీ రిపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను.
ఏమన్నాడు?